ఏ,
ఎవరు మానిట్లేదన్న మమ్మల్ని.
మా పిల్లలు అమ్మలు పెట్టము
దానికి మేమేం చేస్తాం అన్న, ఫుడ్ 4 పెట్టింటికి పెట్టుకుంటా, అంకుల్కి కూడా
వాళ్ళకి అన్నం కడుపు నింపుతాయో మాకు
ఫుడ్ పెడుతున్నారు, ఉత్తమ ఇక్కడికి వచ్చేస్తున్నాయి ఇవన్నీ.
తెలుసు. ఆహా అన్నా, పెట్టేది నాలుగిటికేడా, నేను పెట్టేది నాలుగిటికి.
అసలు నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? వాళ్ళకి చెప్పినా అర్థం కాదు, వదిలేసేసాను మీరా. 100 సార్లు చెప్పకూడదు.
అంకుల్ కూడా చూసారు, అడుగు కావాలంటే.
నాలుగింటికి మరి ఇవన్నీ
అమ్మా, మేము మాట్లాడు మాకమ్మా.
మరి అన్ని సార్లు ఏం చెప్పను నేను?
నువ్వు
మరి
అంటే ఆహా
ఇక్కడ ఉండేది బజార్లో ఉండే వాళ్ళ గురించి చెబుతాం, నువ్వు ర్యాష్గా
ఒకసారి చెప్పి మీకు ఒకసారి చెప్పేది
కాదు అంకుల్,
మాట్లాడతావేంటి?
నేను ఇప్పుడు
మేము చెప్పేదేంటి?
అంకుల్ మీ గురించి కాదు అంకుల్.
ఇచ్చాను సమాధానం.
మినిస్టర్ గారు చెప్పమన్నారు, వాళ్ళు చెప్పమన్నారు, మీకు చెబుతున్నాము. మీరేదో మీరే కుక్కలు పెంచుతున్నట్టు మీరే ఇది చేస్తున్నట్టు చెప్తావేంటి నువ్వు?
ఆహా అంకుల్ సమాధానం చెప్పి అన్న వచ్చి అడుగుతున్నాడు మళ్ళీ కొత్తగా, దాని గురించి చెప్తున్నారు.
నువ్వేంటి మాట్లాడేది? మంచి మంచికి చెప్పక్కర్లేదు అంటావేంటి నువ్వు?
ఆ
మంచి మంచికి చెప్ప మాట్లాడేది నేనేట మాట్లాడుతా, నువ్వేట
పెట్టుకుంటా అన్న, నేను పెట్టేదే నలుగురికి అన్నా,
ఇవన్నీ వస్తున్నాయి, నన్ను ఏం చేయమంటారు?
మాట్లాడతావు? మేము కరెక్ట్గానే మాట్లాడుతున్నాం, ఆ అబ్బాయి కరెక్ట్గా మాట్లాడుతున్నాడు.
పెట్టుకుంటా అన్నాను
నువ్వేమో మంచి మంచికి చెప్పక్కర్లేదు, నైట్ చూస్తావు, నైట్ కాపలా ఉంటావు నువ్వు.
ఒకరికంటే ఆగు. మరి మనిషి మనిషికి ఏం చెప్పను నేను? మీరు ఉంటున్నారు
నువ్వు ఇక్కడ
అంకుల్, మీ గురించి
కాపలా,
కాపలా ఉంటావా?
కాదు
మీరు ఉంటున్నారు కాపలా, నువ్వు కూడా ఉండు కాపలా,
కాపలా ఉండు నైట్ నాదే. నువ్వు బండి వేసుకొని కాపలా ఉండు.
అంకుల్, మాట్లాడేది మీ గురించి కాదు అంకుల్, ఆయన వచ్చి అడుగుతున్నాడు అంకుల్, దాని గురించి
మీరు కూడా ఉండండి. మాట్లాడి వినండి మీరు. ఆయనకి
ఎవరో ఆయన అడుగుతున్నాడు,
అన్నాను.
సమాధానం ఇచ్చా నేను.
మేము అడుగుతున్నాము, మేము ఉంటాం
మరి అదే కదా మరి ఇప్పుడు అతను
ఆహా మీరు
కాబట్టి ఇక్కడ
వచ్చి వీళ్ళు వచ్చారు
అడిగారు మీ
తెల్లార్లు ఉంటాం కాబట్టి.
అడుగుతారు కదా చెబుతారు. చిన్న నువ్వు చెప్పు.
మీరే చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ వెళ్ళిపోతాయి అనుకుంటున్నావా నువ్వు?
కాదన్నా
ఎల్లవు, ఇక్కడే ఉంటాయి అవి, ఇక్కడే ఉంటాయి, తెల్లార్లు ఉన్నాయనే మేము చెప్పేది.
అన్నా మేము ఇన్ని
నువ్వు
చిన్న
ఇప్పుడు మేము
నాలుగిడికి పెడుతున్నాను అంటున్నావు,
నువ్వన్నా అంటావా?
కాదన్నా,
నేను చెప్తా, నేను చెప్తాను, వింటవా?
నాలుగిడికి పెడతాను అంటున్నావు.
నేనంటావా నువ్వు? ఒక్క నిమిషం, అది బ్లాక్ ఒకటి, ఇదిగో ఇది ఆగను ఒక్క నిమిషం.
మీ ఇంటికి తీసుకెళ్ళి కావాలంటే ఇంటికి తీసుకెళ్ళి, మీ ఇంటికి తీసుకెళ్ళవమ్మా, ఇంటికి తీసుకెళ్ళి పెట్టుకో.
ఏంటి ఇంటికి తీసుకెళ్ళి? మీరు ఇంటికి తీసుకెళ్ళండి అయ్యా.
లేకపోతే మరి ఇంటికి తీసుకెళ్ళవమ్మా.
ఏం మాట పెద్దవారు ఇప్పుడు వరకు గౌరవించా కానీ మీ ఇంటికి తీసుకెళ్ళండి.
లేకపోతే ఏం నువ్వు చెప్పేది? మేము మాట్లాడేది ఏంటి, నువ్వు మాట్లాడేది ఏంటి?
నేనేం మాట్లాడుతున్నా, మీరేం
కాదన్నా
నీకంత ప్రేమ ఉంటే ఇంటికి తీసుకెళ్ళు, ఎక్కించుకొని ఇంటికి తీసుకెళ్ళు బండి మీద.
మాట్లాడు? మీకంత ప్రేమ ఉంటే మీరు చేసుకోండి. నాకు ఇది అవును, నాకు నచ్చింది.
లేకపోతే రోడ్ల మీద వదిలేసే కుక్కలకి పక్క పెట్టుకోవమ్మా అని చెప్తే ఏదో క్రాస్ ఏదో మంచి మంచికి చెప్పక్కర్లేదు అది ఇది అని చెప్తావే నువ్వు.
అవును రోడ్లో నేను పెట్టుకుంటా, నేను పెట్టుకుంటా అయ్యా. నీకెందుకు? ఒక నిమిషం, ఒక విషయం చెప్పేదంటవా? ఒక విషయం చెప్పేదంటవా నువ్వు?
కడితే నీదా బాధ్యత? కడుతున్నాయి ఆ పిల్లల్ని, వాళ్ళ ఎమ్మడబడి కడుతున్నాయి, ఆ ఎవరు బాధ్యత?
అసలు చెప్పేది వింటావా మీరు? మీరు చెప్పేది వింటారా అసలు? మీరు చెప్పేది వింటారా?
ఆ ఎమ్మడబడి కడుతున్నాయి, ఎవరిదో బాధ్యత?
కా
ఆ నీదా బాధ్యత? మిమ్మల్ని ఇక్కడ నైట్ అంతా కుక్కలు ఉన్నాయి, ఎవరు బాధ్యత అని అడుగుతున్నాం మేము.
రాజులను తీయండి మమ్మల్ని, లేకపోతే ఇంటికి తీసుకెళ్ళండి. అదిగా అక్కడ అట్ట పెట్టేశారు.
దానికి
మరి ఆడికెళ్ళి ఫుడ్ పెట్టుకుంటా
వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఒక్కళ్ళు కాదు, ఒకేసారి 10 మంది వచ్చి మాట్లాడుతున్నారు.
పెట్టండి అమ్మా, వద్దంటలా మిమ్మల్ని, మేమేమంటలా.
వీళ్ళు క్రాసింగ్ జరుగుతుంది ఇక్కడ, అందుకని ఇంతమంది వచ్చారంటే ఇంతమంది వచ్చి తగులుకున్నారు.
వద్దంటలా తమ్ముడు, మిమ్మల్ని మేమేమంటలా, పెట్టుకోమన్నాము.
వీళ్ళు పార్టీ వాళ్ళేనంట. మళ్ళీ
కాబట్టి ఏం
ఏం చూసుకొని మాట్లాడుతున్నారు? ఇంతమంది వచ్చి ఒక్కరికి ఎంతమందికి సమాధానం ఇచ్చాము మేము.
ఆ రోడ్డు మీద ఇక్కడే ఉన్నాయి, రోడ్లు ఏమన్నా పడుతున్నాయి జనం.
ఇంటికి తీసుకెళ్ళండి, అది తీసుకెళ్ళండి అని. ఏయ్!
చూడు, మీరే చూస్తున్నారు ఎంత గొడవ చేస్తాయో, తెల్లారులు ఉంటున్నాయి.
అదే మరి
అగో పోలీసు వాళ్ళు ఉంటారు ఇక్కడ కాపులు, వాళ్ళు పిలవమంటారు, చెప్పమంటారు. పోనీ ఉంటాయో లేవో నైట్.
చెప్తే దానికి ఏంది అంకుల్, అది క్రాసింగ్ వచ్చింది.
నేనేమంటలేదు తమ్ముడు, మిమ్మల్ని ఏమంటలా మేము, మిమ్మల్ని అంటలా మేమేమి.
ఫుడ్ పెడతా అనలా.
అది క్రాసింగ్ వచ్చింది.
ఎన్ని కుక్కలు ఎందుకు వస్తున్నాయో చెప్పనండి నేను.
కాదమ్మా, కాదమ్మా, మాట మీరు ఇక్కడ ఆకలేసి వెళ్తున్నారు, ఎన్ని రోజులు చేస్తున్నారు ఆకలి మీరు?
ఆగు సార్, మీరు అర్థం చేసుకోండి సార్, నేను చెప్పేదంటారు సార్ ఒకసారి. నేను ఆకలి, మేము ఇప్పుడు నుంచి కాదు పెట్టేది, నేను 5 నెలల నుంచి పెడుతున్నా. నేను
మాకెందుకు ఇక్కడ ఇవాళ ఇక్కడ పెట్టుకొని తీసుకెళ్ళి, లేకపోతే రోడ్డు మీద పెట్టుకొని వెళ్ళి.
ఏ రోడ్డు మీదే పెడతా, నేను అక్కడే పెడుతున్నా.
అది కాదు, తప్పది.
అక్కడ ఉంది నలుగురే, ఇక్కడ ఉంది నలుగురే, అంతే కదా.
నువ్వు బాగుండాలి, అవి బాగుండాలి కాదంట్లా. ఆకులు తీయాలి, ఆకులు తీయాలి, ఆకులు తీయాలి.
ఆయనే మరి అలా మాట్లాడుతున్నాడు. ఇంటికి తీసుకెళ్తారండి మరి?
మాటను ఆకులు ఇక్కడ ఆగు ఉన్నాయి పొద్దున అది ఇట్లా గాలి గట్టి వస్తున్నాయి, మా ఇంట్లోకి వస్తున్నాయి మళ్ళీ రోజు రాత్రి కుక్కలు రోజు గోలే మాకు ఇక్కడ.
ఇంటికి తీసుకెళ్తారా? లేదు తీసుకెళ్తాలే నేను, తీసుకెళ్తా నేను. లేదు తీసుకెళ్తానండి నేను, కంపల్సరీ తీసుకెళ్తా. లేదు తీసుకెళ్తా నేను.
నిద్రపోవడం లేదు, నిద్రపోవడం లేదు,
అంటే నేను
తెల్లవాళ్ళు పిల్లలు
గోలే
చాలా
కూడా రన్నింగ్
ఇక్కడ.
అంటే చాలా ఇదిగా చెప్పాను నేను.
తిరుగుతున్నారు అనుకో, వెళ్ళే వాళ్ళు ఎక్కడ పడతారు?
క్రాసింగ్ జరుగుతుందండి, అందుకని వాటికి ఎక్కడి నుంచో
ఓ పని అమ్మా,
ఒక విషయం తెలుసా
బయట నుంచి వచ్చింది
ఎక్కడన్నా రోడ్డు మీద లేకపోతే
అన్నా?
కుక్కలు అని చెప్పా
అన్నా ఇదిగో
పవిత్ర సెంటర్ ఉంది,
నేను.
అన్నా, మొన్న
అక్కడ పెట్టుకోండి.
మంచితనంతో చాలా ఇదిగా చెప్పా.
బండి తాడుతుంటే, బండి మీద వెళ్తుంటే కుక్క దూకింది అన్న, ఆడు
అతను ఎవరు, అతను వస్తుంటే
అవి ఆకులు పాడు చేయట్లే, ఆకులు పాడు చేయట్లా.
పడిపోయాడు. ఇంత బొక్క పడింది తలకి,
చూడు, నువ్వే చూడు, చూడు
కదా సన్నీ
ఇంత బొక్క పడింది.
ఆకులు చూడు, ఏమైనా ఆకులు అర్థమవుతుందా?
ఆగు, కుక్కలు దూకిని అన్నారు కదా మొన్నండి. ఒక కుక్కకైతే ఇంకో బైక్తో వచ్చేసేసేసి ఇక్కడేనండి పెరి రోడ్లోనే వరుసగా అన్ని ఇక్కడ ఒకసారి కాడ కాదు నేను పెట్టేది, అక్కడ కూడా పెడుతున్నా, అక్కడ కూడా పెడుతున్నా, అక్కడ కూడా పెడుతున్నా.
మీరు ఎక్కడుంటారమ్మా? మీరు ఎక్కడుంటారు? ఎక్కడ మరి అక్కడ పెట్టేసేయండి మరి. వద్దు వద్దు, ఇళ్ళ మధ్యలో వద్దు, ఇళ్ళ మధ్యలో దయచేసి ఇళ్ళ మధ్యలో వద్దు, ఇళ్ళ మధ్యలో వద్దు.
ఏమండి గుద్దితే పేగులు మొత్తం బయటకు వచ్చింది పిల్లలకి.
ఏమన్నా అన్న ఫుడ్ పెట్టడం మంచిదే, కుక్కలు పెట్టొద్దని ఎవరేమనరు.
వాళ్ళైతేనేమో కుక్కలు, వీళ్ళైతే మనుషులకే పడినందుకు ఆయన మాట్లాడుతుండు పెద్ద మనిషి.
అది అది మంచి పద్ధతి.
శుభ్రంగా పెట్టించి ఎక్కడో చోట పెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ జనాలు ఆకుండా వస్తుంది.
ఇక్కడ 200 కుక్కలే పెడతాను నేను అన్నం, అదే అక్కడే ఎడారిలోనే పెడుతున్నా నేను.
నువ్వు పెట్టచ్చు, తప్పలేదు, కానీ ఇక్కడ అన్ని డిస్టర్బెన్స్ వస్తుంది, అంత డిస్టర్బెన్స్ వస్తుంది అందుకోసం.
కుక్కలకి పెట్టొద్దని ఎవరు అనరు, కుక్కలకి పెట్టడం అది ఎవరు అనరు, కుక్కలకి పెట్టొద్దని.
తీస్తా నేను, నిన్నే తీస్తా వీడియో, నిన్నే తీస్తున్నా. ఇప్పుడు ఏమంటావు ఇప్పుడు? అందరికీ నమస్కారం అండి. నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా వినండి. మీరు ఈ వీడియో వచ్చేసి షేర్ చేయండి చాలా మందికి. ఎందుకంటే మాది ఇబ్రహీంపట్నం అండి, విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నం వచ్చేసి. ఇక్కడ నేను కొంతమంది గురించే మాట్లాడుతున్నాను నేను. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కొంతమంది, అందులో కూడా కొంతమంది ఆ పార్టీలో తిరిగే వాళ్ళు నన్ను చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి పిల్లలకు అన్నం పెడుతున్నా అంటే కుక్క పిల్లలకు అన్నం పెట్టినా చేసినా సరే నన్ను బాగా ఇబ్బంది పెట్టిస్తున్నారు. నాకు స్థలం కూడా రాకుండా చేసింది కూడా ఆ పార్టీలో వాళ్ళేనండి. కొంతమంది వచ్చిన స్థలాన్ని కూడా తీసేశారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా నా పట్టకాకి వచ్చి అది కూడా తీసేశారు. మరి నేనంటే వాళ్ళకి అంత ఖర్చు ఎందుకో నాకైతే తెలియట్లేదు. నా పేరు కూడా రాకుండా చేశారు. దయచేసి మీరు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, నారా లోకేష్ గారికి వెళ్ళే వరకు మీరు ఈ వీడియోని షేర్ చేయండి అండి. కాస్త ప్లీజ్ అండి, దయచేసి అర్థం చేసుకోండి. వీళ్ళ వల్ల నేను చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నా. ఎందుకంటే నాకు ఏ పార్టీలు ఆ పార్టీ ఈ పార్టీ అని నాకు ఏ గొడవలు లేవు. నేను ఆ పార్టీలు ఈ పార్టీలు అని తిరిగేదాన్ని కూడా కాదండి. నేను ఏదో నేను టైలర్ పని నా పని నేను చేసుకొని బతికే.